Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియో వచ్చేసి నేను మా వారు కలిసి ఈవినింగ్ అట్లా dinner date అనుకోండి, సరదాగా చెప్తున్నాను, అట్లా బయటకు వెళ్ళామన్నమాట. కాస్త బాగుంటుందని చెప్పేసి సమ్మర్స్లో అట్లా ఈవినింగ్ బయటకు వెళ్తే చాలా బాగుంటుందండి. అది కాకుండా హైదరాబాద్లో ఎన్నో ప్లేసెస్ ఉన్నాయి కదా చూడటానికి. ఇంతకు ముందు కూడా మేము 2-3 సార్లు వెళ్ళాం దీనికి. NTRGARDENS గురించి చెప్తున్నానండి. ఇప్పుడు ఈ సెక్రటేరియట్ అయితే అసలు అద్భుతంగా ఉందన్నమాట. ఒక మినీ ప్యాలెస్ లానే ఉంది, చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. నైట్ టైం ఈ లైట్స్ వేసిన తర్వాత ఇంకా ఇంకా బాగుంటుందండి. అదే విజువల్స్ ని మీతో షేర్ చేస్తున్నాను, మీరు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి NTRGARDENSకి అయితే రీచ్ అయిపోయామండి. ఇక్కడ లోపలికి ఎంటర్ అయిపోయాము. ఎంట్రీ టికెట్ వచ్చేసి పెద్దలకైతే 20 రూపాయలండి. అదే 5 ఇయర్స్ కంటే బిలో పిల్లలు ఉంటే కనుక వాళ్ళకి ఫ్రీ అండి. ఇంకా లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి ఫౌంటైన్ కనిపిస్తుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. నేను మళ్ళా చూపిస్తాను మీకు. ఇంకా మనకి వెళ్ళంగానే లోపలికి ఇట్లా కనిపిస్తాయి అనమాట. ఇక్కడ మనము ఆ టికెట్ ఇచ్చేసి లోపలికి ఎంటర్ అయిపోతాము. లోపలికి ఎంటర్ అయిన తర్వాత స్టెప్స్ ఉంటాయి, ఇటు నుంచి స్టెప్స్ ఎక్కి అటుకు దిగుతాం అనమాట. మీకు అది కూడా చూపిస్తాను. అయితే ఈ లోపు అసలు NTRGARDENS ఎప్పుడు స్టార్ట్ అయింది, దాని గురించిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీకు చెప్తానండి. గౌరవనీయమైన నాయకుడిని గౌరవించడానికి అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 40 కోట్ల విలాసవంతమైన బడ్జెట్తో ఈ పార్కును సృష్టించారండి. దాదాపు 36 ఎకరాల విస్తీర్ణంలో ఈ గార్డెన్ నిర్మించారనమాట. ఇది ఎక్కడ ఉంది అంటే కనుక హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ సరస్సు ఉంది కదండి, దాని పక్కన ఉంటుంది. ఇది 1999 నుంచి అనేక దశల్లో నిర్మితమైంది. జియోగ్రఫికల్ గా నగరం మధ్యలో ఉన్న ఒక ప్రధాన ఉద్యానవనంగా మనం చెప్పుకోవచ్చు. దీని చుట్టూ అనేక పర్యాటక ఆకర్షణలు ఉన్నాయండి. For example Birla Mandir, Necklace Road, Lumbini Park వంటివి ఎన్నో ఉన్నాయన్నమాట. స్టెప్స్ ఎక్కిన తర్వాత మనం ఇటు సైడ్ దిగడానికి వచ్చేటప్పటికి మనకి సెక్రటేరియట్ క్లియర్ గా కనిపిస్తుందండి. అదేవిధంగా అంబేద్కర్ గారి విగ్రహం కూడా కనిపిస్తుంది అనమాట. ఇలా స్టెప్స్ దిగి కిందకు వెళ్తే ఇంకా మనకి NTR గార్డెన్ లో ఉన్న రకరకాల ఆకర్షణల్ని మనం చూడొచ్చు అనమాట. ఆ స్టెప్స్ మీద కూర్చుని ఆ చల్లటి గాలిని ఆస్వాదిస్తూ ఉంటే ఎంత బాగుందో చెప్పలేనండి. కాసేపు కూర్చున్న తర్వాత ఇంకా కిందకి దిగి వాటన్నిటిని చూద్దామని చెప్పేసి ఇంకా నేను మా వారు స్టార్ట్ అయ్యామన్నమాట. కిందకి దిగంగానే మనకి ఎదురుకుండా ఒక వృక్షంలాగా మధ్యలో పెట్టి చుట్టూ ఫౌంటైన్స్ పెట్టారనమాట. అది వాటర్ స్ప్రింకిల్ చేస్తుంది. పీపుల్ చక్కగా దాని చుట్టూ కూర్చుని ఆ వాటర్ అలా స్ప్రింకిల్ అవుతూ ఉంటే దాన్ని ఆస్వాదిస్తున్నారు. సమ్మర్స్ కదండి, అది ఇలా కలర్స్ మారుతూ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చెప్పలేను. ఒక రకమైనటువంటి అద్భుతమైనటువంటి అనుభూతి అనమాట. అక్కడ నుంచి ఆ ఫౌంటైన్ లోని వాటర్ అలా మన మీద తుంపర్లా పడుతూ ఉంటే భలే బాగుంది. ఇంకా నేను NTRGARDENS గురించిన విశేషాలని కంటిన్యూ చేస్తానండి. ఇంక ఇది 2002 నుంచి ప్రజల కోసం తెరిచారండి. NTR gardens లో నాయకుడైనటువంటి ఎన్టీఆర్ గారి స్మారక చిహ్నం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అత్యుత్తమ కూడా
యాక్చువల్లీ ఇది 1995లో Hussain Sagar thermal power station ఉండేదన్నమాట. దాన్ని కూల్చేసిన తర్వాత, అంటే ఆ భవనాన్ని కూల్చేసిన తర్వాత ఈ తోట కోసం భూమిని ఖాళీ చేశారు. ఇంకా 22 హెక్టార్ల భూమి, అంటే దాదాపు 55 ఎకరాల భూమిలో 35 ఎకరాలు తోట కోసం కేటాయించబడిందండి. 5 ఎకరాల భూమిని వచ్చేసి ఎన్టీఆర్ గారి స్మారక చిహ్నాన్ని నిర్మించడానికి ఉపయోగించారనమాట. NTRGARDENS వినోదానికి మరియు విశ్రాంతికి ముఖ్యమైన కేంద్రంగా ఉందండి. ఇప్పుడు రంగురంగుల పూలు చెట్లతో నిండి ఉంటాయన్నమాట ఈ తోటలన్నీ కూడా. జపనీస్ పార్క్ పిల్లల కోసం ఆట స్థలం కోసం అంకితం చేయబడిన పార్క్ అని చెప్పుకోవచ్చు. ఇంకా దీంట్లో ప్రధాన ఆకర్షణలు మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ చెట్టు చుట్టూ ఉన్నటువంటి ఫౌంటైన్స్ అండ్ భలే కలర్స్ మారుతూ ఉన్నాయండి. ఇంకా మనం కోహినూర్ గార్డెన్ లోకి వచ్చామన్నమాట.
కొంచెం చీకటి పడింది కాబట్టి
నేను క్లియర్ గా చూపించలేకపోతున్నానండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందన్నమాట. ఎక్కడి నుంచి చూసినా కూడా సెక్రటేరియట్ అయితే భలే కనిపిస్తుంది డిఫరెంట్ డైరెక్షన్స్ లోంచి. పువ్వులు అయితే చాలా ఉన్నాయండి. కాకపోతే సమ్మర్స్ వల్ల కొంచెం మనకు అట్లా
కొంచెం డ్రైగా కనిపిస్తున్నాయండి. ప్లాంట్స్ అయితే ఈ విధంగా డిఫరెంట్ షేప్స్ లో కట్ చేసి ఉంచారనమాట.
ఇంక ఈ ఫౌంటైన్స్ అయితే రకరకాలు ఉన్నాయండి, రకరకాల షేప్స్ లో. ఆల్మోస్ట్ ఒక 5 ప్లేసెస్ లో ఈ విధమైన ఫౌంటైన్స్ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. ప్రతి ఫౌంటైన్ చుట్టూ కూడా మనుషులు చక్కగా కూర్చుని ఉన్నారు. ఎందుకంటే ఫౌంటైన్స్ వస్తూ ఉన్నప్పుడు ఆ వాటర్ తుంపర్లు పడుతూ ఉంటాయి కదా, చాలా ప్లెజెంట్ గా అనిపిస్తూ ఉంటుంది. పైగా కలర్స్ మారుతూ చాలా అట్రాక్టివ్ గా ఉన్నాయన్నమాట ప్రతి ఫౌంటైన్ కూడా. మీరు ఏ డైరెక్షన్ నుంచి చూసినా కూడా మనకి సెక్రటేరియట్ అయితే కనిపిస్తూనే ఉంటుందండి, ఏ మూల నుంచి చూసినా. ఇప్పుడు మనం కోహినూర్ గార్డెన్ ని చూస్తున్నాం అనమాట. మార్నింగ్ టైం అయితే ఇంకా బ్యూటిఫుల్ గా ఉంటుంది, అసలు చెప్పలేము. ప్రతిదీ కూడా క్లియర్ గా కనిపిస్తూ ఉంటుంది కదా.
నైట్ టైం ఉండేటువంటి ఆకర్షణ వేరే లెవెల్ అండి. ఈ విధంగా బ్యూటిఫుల్ కలర్స్ లో ఫౌంటైన్స్ వస్తూ ఉండడం చూస్తే చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది.
ఆకాశాన్ని అంటుతున్నటువంటి చెట్లు రకరకాల షేప్స్ లో చక్కగా కత్తిరించబడి కొన్ని రౌండ్ షేప్ లో, ఇందాక మీకు కొన్ని చూపించానండి, మీరు అబ్జర్వ్ చేసారో లేదో, రకరకాల షేప్స్ లో ట్రీస్ ని కట్ చేసి ఉన్నారనమాట, ప్లాంట్స్ ని.
NTRGARDENS టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9 AM to 9 PM అండి. నార్మల్ డేస్ లో అంటే మండే టు సాటర్డే. సండే వచ్చేసి 9 AM to 10 PM అనమాట. అంటే 1 అవర్ ఇంకొంచెం ఎక్స్ట్రా ఉంచుతారు. సాధారణంగా సాయంత్రం పూట చాలా రష్ గా చాలా రద్దీగా ఉంటుందండి. మార్నింగ్ టైమ్స్ దాదాపు ఖాళీగా ఉంటుందనే చెప్పాలన్నమాట. అంతేకాకుండా బయట నుంచి మనము ఫుడ్ ను కూడా క్యారీ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చక్కగా పిక్నిక్ లాగా మనము ఫుడ్ ని ఇంటి నుంచే క్యారీ చేసుకుని అక్కడ మనము ఎంజాయ్ చేయొచ్చండి.
మామూలుగా కొన్ని పార్క్స్ లో అయితే బయట ఫుడ్ ని అసలు అలౌ చేయరు, అక్కడే మనము తీసుకోవాల్సి వస్తుంది ఫుడ్ కదా, ఎంత రేట్ అయినా సరే. ఇక్కడ అట్లాంటి ప్రాబ్లం అయితే ఏం లేదండి. ఉండే కొద్దీ పీపుల్ కూడా పెరుగుతూ ఉన్నారనమాట.
మార్నింగ్ అంతా యాంత్రిక జీవనం అంటే
రెగ్యులర్ లైఫ్ స్టైల్ ఉంటుంది కదండి, దానికి భిన్నంగా సాయంత్రాలు చక్కగా ఫ్యామిలీస్ తోటి ఈ విధంగా వచ్చి చక్కగా ఎంజాయ్ చేస్తారనమాట. ముఖ్యంగా సమ్మర్ ఈవినింగ్స్ చాలా బాగుంటుందండి. అంతేకాకుండా పిల్లలకు కూడా ఇంకా సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి చక్కగా ఫ్యామిలీస్ తోటి వచ్చి పిల్లలతోటి చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అలాంటి ఒక స్పాట్ అని చెప్పుకోవచ్చు. మంచి ఫ్యామిలీ టైంని గడపొచ్చు అనమాట. ఇంకా పిల్లలకైతే ఆట విడుపు అని చెప్పుకోవాలి. ఇంకా ఇక్కడ పిల్లల కోసం అయితే బోల్డ్ అన్ని గేమ్స్ ఉన్నాయండి. ఇక్కడ చూసారా, బిలో 5 ఇయర్స్ కిడ్స్ కి స్మాల్ పూల్ లాగా చేసి ఇలా చిన్న చిన్న బోట్లని ఎంత క్యూట్ గా ఉన్నాయి చూడండి. తర్వాత జెయింట్ వీల్ ఉన్నది, తర్వాత పెండ్యులం లాంటిది ఉందండి. ఇలా రకరకాల గేమ్స్ ఉన్నాయన్నమాట. బోట్ రైడ్స్ అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదండి. జపనీస్ గార్డెన్ గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. రోరింగ్ స్క్వాడ్, ఫౌంటైన్స్ ఇలాంటివి ఎన్నో ఆకర్షణలు ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా నేను మా వారు ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకున్నాము, బటర్ స్కాచ్. ఆ ఫ్లేవర్ మా ఇద్దరికి కూడా చాలా ఇష్టం అండి. ఇంకా తీసుకుని తింటూ చక్కగా ఆ చల్లటి గాలిని ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తున్నామండి. ఎప్పుడు బిజీగానే ఉంటాము, ఏదో ఒక పనితో మనకి బిజీ అనేది ఇంకా తప్పనిసరి అయిపోయింది ఈ రోజుల్లో. అలాంటి టైమ్స్లో ఒక్క సాయంత్రం అయినా మనం వీలు చేసుకుని చక్కగా అట్లా బయటికి కాసేపు వెళ్ళొస్తే చాలా చాలా బాగుంటుందండి. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది, మనసంతా కూడా చాలా తేలిగ్గా అనిపిస్తుంది. మైండ్ అండ్ బాడీ కూడా రిలాక్స్ అవుతాయి అనమాట. స్టార్టింగ్లో ఒక ఫౌంటైన్ ఉందని చెప్పాను కదండి, అసలు ఎంత బ్యూటిఫుల్గా అది కట్టారు
అనిపిస్తుంది ఆ స్ట్రక్చర్ చూస్తే.
మొత్తం అంతా కూడా ఆలుచిప్పలు ఉంటాయి చూడండి, సముద్రంలో ఆలుచిప్పలు ఉంటాయి కదా, ఆ టైప్ ఆఫ్ దాంతో కట్టినట్టే ఉందన్నమాట. అసలు ఆ స్ట్రక్చరే భలే ఉంది. తూనీగుండి తూనీగ నోట్లోంచి వాటర్ వస్తున్నట్టు, చుట్టూ శంఖాలు, డిఫరెంట్ ఆర్కిటెక్చర్ అండి. ఎండ్రకాయలు ఉంటాయి కదా ఆ టైపు
స్ట్రక్చర్ మొత్తాన్ని పైన ఇద్దరు పిల్లలు ఇలా మోస్తున్నట్టుగా చేతులు పైకెత్తి అట్లా భలే ఉందన్నమాట. అంతేకాకుండా రకరకాల రంగుల్లో ఈ ఫౌంటైన్ కాంతులు విరజిమ్ముతూ ఉందండి. ఇంకా అలా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ కొన్ని పిక్చర్స్ కూడా తీసుకోవడం జరిగిందండి. గార్డెన్స్లోని కొన్ని అట్రాక్షన్స్ మీకు పిక్చర్స్ రూపంలో ఇక్కడ పోస్ట్ చేస్తున్నానండి. ఎన్టీఆర్ సమాధి తర్వాత మేము ఇంకా NTR gardens నుంచి బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చేసి ఇంక ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం అనమాట. వస్తూ వస్తూ dinner date అని చెప్పాను కదండి, ఇక్కడ మాకు ఇష్టమైనటువంటి కామత్ హోటల్కి వచ్చేసాము. ఇంక ఇక్కడ బిసిబెల్లబాతు, తర్వాత ఆనియన్ దోశ, ఇడ్లీ ఇట్లా తీసుకుని మంచిగా మా డిన్నర్ని కంప్లీట్ చేస్తున్నామండి. చాలా సింపుల్గా బట్ వెరీ టేస్టీగా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా పేజీని ఫాలో చేయడం మర్చిపోద్దు. మీరు చేసే ప్రతి లైక్ చాలా విలువైంది, అపురూపమైంది. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి వీడియో షేర్ చేయబడుతుంది. మళ్ళీ సరికొత్త వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు అండి. Thank you, thank you very much. నన్ను ఇలా ఎంకరేజ్ చేస్తున్నందుకు, ప్రోత్సహిస్తున్నందుకు.